ఇది కాకుండా వాణిజ్య పంటలు పండిస్తాం మార్కెట్ వ్యవస్థ ఎస్టాబ్లిష్ చేస్తాం ప్రాసెసింగ్ యూనిట్లు పెడతాం ఫైనల్ గా మీరు చూస్తే ఇక్కడ ఒక మార్కెట్ యార్డ్ కావాలన్నారు అవసరమైతే వాణిజ్య పంటలన్నిటికీ ఒక మార్కెట్ యార్డ్ పెట్టి ఇక్కడి నుంచి ఎగుమతులు ఏ విధంగా చేయాలని చేస్తాం ఇక్కడినే విమానాశ్రయం వంద కోట్ల రూపాయలు మళ్ళా దాన్ని కడతాం కట్టి నీరు ప్రయాణానికి వెళ్ళాలన్నా లేకపోతే కార్గో పెట్టి నీరు పండించిన పంటలు ప్రపంచం మొత్తం పంపించాలన్నా ఏర్పాటు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం మళ్ళీ రైతు రాజ్యం వస్తుంది రైతే రాజవుతాడు అన్నదాత కింద ప్రతి ఒక్కరికి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా మళ్ళా డ్రిప్ ఇరిగేషన్ ఇస్తా రైతు చేసే వ్యవసాయానికి అండగా నేను ఉంటానని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇంకో పక్క బండపల్లి అరవై ఆరు అరవై నాలుగు పెద్దోరు రాళ్ల బదుగురు కోనేరు కుప్పం ప్రాంతంలో ఎక్కువ గ్రనైట్ ఉంది నిన్న మొన్న అడుగుతున్నారు ఒక ఆయన ఒక సజెషన్ ఇచ్చాడు ఏదైనా గాని ఈ గ్రనైట్ అంతా హిస్టారికల్ గా మాన్యుమెంట్స్ అన్ని మంచి ఆర్కిటెక్చర్ తయారు చేసి కళలుండే వ్యక్తులు మన కుప్పంలో ఉన్నారని దీనికి కానీ మంచి సైట్ ఇస్తే అక్కడనే తయారు చేసి మార్కెట్ చేసుకుంటారని కూడా అన్నారు నేను ఒకటే చెప్తున్నా దొంగలిచ్చిన దొంగల యొక్క లెక్కలు యొక్క కిస్సా ఏం చేయాలో మళ్ళా రికవర్ చేపిస్తా ఆ మంత్రిని కూడా హెచ్చరిస్తున్నా నీ ఇష్ట ప్రకారం చేయడం కాదు ఈరోజు నీడి రేపు ప్రజలది ఆ ప్రజా ప్రభుత్వంలో నిన్ను శిక్షించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని కూడా చెప్తున్నా ఇక్కడ ఇది మళ్ళీ గ్రనైట్ కు పూర్వ వైభవం తీసుకొస్తాం స్థానికంగా ఉండే వాళ్లే పన్ను తీసుకుంటూ చేస్తాను ఇక్కడ ఈ రోజు నేను ఒక స్టేట్మెంట్ చూశాను జనార్దన్ నాయుడు ఒక ఆయన పక్క ఉండి ఇక్కడ కూడా ఒక షాప్ ఉంది ఆయనకు ఒక గ్రనైట్ ఇది ఉంది కంకర్ ఫ్యాక్టరీ కూడా ఉంది ఆయన చూస్తే ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు బెదిరించి పక్కనుండే పలమనేరు ఎమ్మెల్యే పలమనేరు ఎమ్మెల్యే లాగేసుకున్నాడా లేదా లాగేసుకుని ఇక్కడే ఉన్నాడు ఈయనే నాకు నాకొద్దుగా ఆయన చూడండి మీరు ఆయన బాధ నేను చెప్పుకుంటే పేపర్లో చూశా నేను ఏం తమ్ముడు ఆయన ఆస్తి కొట్టేయడం తప్ప రైటా ఒప్పుకుంటారా మీరు రేపు మీ ఆస్తి కూడా మరి కొట్టేసి ఏమవుతారు మీరు కడాను కొట్టేసి వాళ్లే చేసుకుని కరెంటు బిల్లుని పంపించారు గొప్ప ఉండే కదా తమ్ముడు అంటే నేను అడుగుతున్నా ముఖ్యమంత్రిని నువ్వు పెద్ద గొప్పలు చెప్తున్నావు కదా నీ పక్క ఎమ్మెల్యే ఇక్కడే ఉన్నాడు నేను సాక్ష్యం చెప్పా టికెట్ ఇవ్వకుండా మారి రెండు వందల కోట్లు సంపాదించాడు ఈ గ్రనేడ్ లాగేసుకుని ఇప్పుడు నేను అడుగుతున్నా గొప్పగా మాట్లాడుతున్నావు కదా నీ మంత్రి కొన్ని వందల వేల కోట్ల రూపాయలు దోచేశాడు ఏ ఫిబ్రవరి ఏ తెలియదు ఇన్ని వందల వేల కోట్లు దోచేశాడు ఆయన ఇంట్లో ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే ఒక మంత్రి దయ ఉందా అని ముఖ్యమంత్రి అడుగుతున్నా తీవ అని అడుగుతున్నా గట్టిగా చెప్పండి తీసేయాలా లేదా చప్పట్లు కూడా చెప్పండి తీసేయాలంటే అంటే నీ భాగస్వాములకు మాత్రం నీ వాటా అంటే కమిషన్ ఏజెంట్లకు మాత్రం ఏమి చేయవును పేదరుస్తావు నేను అడుగుతున్నా ఈ రోజు ఎమ్మెల్యేలు చెడిపోయారంటే ప్రజా దోహులుగా మారంటే ప్రజల్ని దోచుకున్నారంటే దానికి కారణం ఎవరు కారణం ఎవరు కారణం ఎవరు మారాలి రాష్ట్రంలో ఎవరు మారాలి తగ్గిపోవాలి ఏంటి టెన్షను నాకు అనిపిస్తుంది నిన్న చూశాను సాక్షి విలేకరి సాక్షాత్ సాక్షి విలేకరులు హెచ్చరిలో ఎమ్మెల్యే కిరణ్ కుమార్ వేధిస్తున్నాడని ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు ఎవరో కాదు సాక్షి విలేకరే ఇంకో పక్క కాళాశ్రీ ఎమ్మెల్యే పిఏ ఆ పిఏ ఆత్మహత్య చేసుకున్నాడని చెప్తున్నారు కానీ ఆత్మహత్య హత్య తెలియదు వాటాలు కుదరనందు వల్ల ఎక్స్పోజ్ అయిన దాని వల్ల మనిషి ఎగిరిపోయాడు ఇంకో పక్క ఈ రోజు ఇక్కడే చెప్తాను ఎమ్మెల్యే కథ అంటే ఒకటి రెండు కాదు ఇలాంటి చాలా ఎక్కువ జరిగే పరిస్థితి వచ్చింది మన నియోజకవర్గంలో ఐదు వందల మంది పైన అక్రమ కేసులు పెట్టారు ఇక్కడే మన ఎమ్మెల్సీ శ్రీనివాసులు కూడా జైల్లో ఉండొచ్చారు తమ్మళ్ళు విశ్వనాథనాయుడు అందరూ కూడా ఎక్కడెక్కడో అండర్ గ్రౌండ్ కి వెళ్ళిపోయి మళ్ళా తిరిగి వచ్చారు ఏంటి దౌర్భాగ్య దౌర్భాగ్యం అవునా కాదా రేపు నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు వదిలిపెట్టాలా వదిలిపెట్టాలా అని అడుగుతున్నా ఈ పరిస్థితి ఇచ్చింది ఎవరు సైకో అవునా కాదా అంటే ఈ రాష్ట్రంలో బతకడానికి మనకు అర్హత లేదా ఏంటి అహంకారం ఏంటి దౌర్భాగ్యం ఏంటి యొక్క నియంత పోకని మిమ్మల్ని అడుగుతున్నా ఏ వ్యక్తి అయినా ఎప్పుడైనా చేశారని అడుగుతున్నా నలభై ఐదేళ్ళుగా ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాను నలభై ఐదేళ్ళ రాజకీయాల్లో ఉన్నాను ఏ ముఖ్యమంత్రిని నేను చూడలేదు ప్రతి ఒక్కరూ నిద్ర లేస్తే లేకుండా పడుకుంటే నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు ఇంకో పక్క ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి రేపు ఎల్లుండో